నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గత డిసెంబర్ నెలలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో మనం చూసుకుంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కువైట్ దేశంలో పర్యటించిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా గల్ఫ్ కప్ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా మనం చూసుకుంటే నరేంద్ర మోడీ గారు పాల్గొన్నారు. అలాగే ఈ యొక్క గల్ఫ్ కప్ మనం చూసుకుంటే కువైట్ దేశాన్ని పర్యాటకం వైపు అడుగులు వేస్తూ ఉంది. గల్ఫ్ కప్ జరిగిన రోజుల్లో మనం చూసుకుంటే కువైట్ దేశానికి పర్యాటకుల సంఖ్య భారీగా పెరిగింది. దీంతో కువైట్లోని అన్ని రంగాలు ఆర్థికంగా లాభపడ్డాయని చెప్పేసి, అన్ని రంగాలు ఏవైతే ఉన్నాయో తిరిగి పుంజుకున్నాయని చెప్పేసి ఆర్థిక నిపుణులు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని పర్యాటకం పైన ఈ టోర్నమెంటు సానుకూల ప్రభావం చూపింది. జాతీయ ఆర్థిక వ్యవస్థలో ఈ రంగానికి ఉన్న ప్రాముఖ్యతను గురించి తెలిపింది. నిర్దిష్ట సంఖ్యలో ప్రయాణించాలనుకునే వారికి టూరిస్టు ట్రాన్సిట్ వీసాలు జారీ చేసే దిశగా కువైట్కు ముందుకు సాగుతూ ఉన్నట్లు సమాచార వర్గాలు స్థానిక మీడియాకు వెల్లడించాయి. ఈ వీసాలు కువైట్ జాతీయ విమానయాన సంస్థల ద్వారా మాత్రమే సమన్వయం చేయబడతాయని చెప్పేసి, టూరిస్టులు కువైట్కు చేరుకోవడానికి ముందు వీసా కోసం దరఖాస్తు చేయాలని చెప్పేసి వివరించాయి. ఈ వీసాలు రెన్యువల్ చేయబడవు. కువైటు యూరోప్ మరియు ఆసియా మధ్య ప్రపంచ రవాణా విమానాలకు ప్రధాన కేంద్రంగా ఉంది. ముఖ్యంగా కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో టెర్మినల్ టూ ప్రారంభించిన తర్వాత రెండు ఖండాల మధ్య ప్రయాణిస్తూ ఉన్న ప్రయాణికుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంది. ప్రయాణికులు ప్రయోజనం పొందే అవకాశం ఉంది. కువైట్ ఎయిర్పోర్ట్ గుండా ప్రయాణించే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో ట్రాన్సిట్ వీసా తీసుకొని కొన్ని రోజులు కువైట్లో ఉండి టూరిజం టూరిజం స్పాట్లు ఏవైతే ఉన్నాయో ప్రదేశాలు, పర్యాటక ప్రదేశాలు, కువైట్ దేశాన్ని ఎక్స్ప్లోర్ చేసి కువైట్ దేశాన్ని మొత్తం చూడవచ్చని చెప్పేసి కేవలం కొన్ని రోజులకు మాత్రమే ఈ వీసా పరిమితం చేయబడుతూ ఉంది. రాబోయే రోజుల్లో దీనికి సంబంధించి కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం ప్రతిపాదన దశలోనే ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో కువైట్ క్యాబినెట్ దీనికి ఆమోదం తెలిపితే కానీ కువైట్ ఎయిర్పోర్ట్ గుండా ప్రయాణించే వారు కువైట్లో దిగి కువైట్లో వాళ్ళు వారం రోజుల పది రోజుల కువైట్ ప్రభుత్వం నిర్ణయించే అన్ని రోజులు ఉండి టూరిస్టు ప్లేసులను చూసి వెళ్ళేదానికి వీలుగా ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.